నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
అరే యార్ పురాణం నాగరాజు, నిన్న మొన్న తూ కిధర్ గయా రే?
Hello guys, welcome to our channel. మనం లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కొద్దిగా వీడియో రావడానికి చాలా లేట్ అయింది, దానికి క్షమించండి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మన టాపిక్ వచ్చేసి అనంత పద్మనాభ స్వామి ఉన్న దేవాలయంలో ఆ విగ్రహం స్టోరీ ఏంటి అండ్ ఆ 6 గదుల గురించి కొన్ని విషయాలు మీకోసం చెప్పబోతున్నాను. ఈ వీడియో అయిపోయే వరకు మీరు ఒకటే అంటారు.
రాజ్యలక్ష్మీనాథుడు శ్రీనివాసుడే, శ్రీనివాసుడి.
ముందుగా మనము అనంత పద్మనాభ స్వామి విగ్రహం గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో స్వామి అనే ఒక పెద్ద పూజారి ఉండేవాడు. అతను మహావిష్ణుకి అతిపెద్దమైన భక్తుడు. అతని పూజకి మెచ్చి మహావిష్ణువు ఒక బాలుని
అన్నా, డబ్బింగ్ కర్ థోడా డిస్టెన్స్.
రూపంతో భూమి మీదకి వచ్చాడు. అప్పుడు స్వామివారు పూజ సామాన్ కోసము బయటికి వస్తుంటే అప్పుడు బాలుడు తనకి కనిపించాడు. అప్పుడు స్వామివారు ఆ బాలుని దగ్గరికి వెళ్ళి, ఏంటి నాయనా తప్పిపోయావా, లేకపోతే మీ అమ్మ నాన్న ఎవరు, వాళ్ళ దగ్గర తీసుకువెళ్తాను అని అడిగాడు. అప్పుడు ఆ బాలుడు, నేను అనాథని, నాకు అమ్మ నాన్న ఎవరు లేరు అని చెప్పాడు. అప్పుడు స్వామివారు చాలా బాధపడి, నాతో పాటు వస్తావా, నేను నిన్ను పెంచుకుంటాను అని అడిగాడు. అప్పుడు ఆ బాలుడు ఒప్పుకొని, కానీ ఒక కండిషన్ పెట్టాడు. నువ్వు ఎప్పుడు నా మీద కోపగించుకోవద్దు అండ్ నా మీద ఎప్పుడు అసహించకూడదు అని అడిగాడు. ఆ మాటలు విన్న స్వామివారు ఒప్పుకొని తనని తీసుకొని తన ఇంటికి వెళ్ళి, అయితే ఒక సమయంలో స్వామివారు మహావిష్ణుకి పూజ చేస్తుంటే ఆ బాలుడు కదిలించాడు. అప్పుడు స్వామివారికి చాలా కోపం వచ్చి ఆ బాలుడిని తిట్టాడు. అప్పుడు ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు స్వామివారు పూజ అయిపోయినాక స్వామివారు చాలా బాధపడ్డాడు. అతను వెతకడానికి వెళ్ళాడు. అప్పుడు స్వామివారు వెళ్తున్న సమయంలో ఆకాశవాణి వినిపించింది, ఆ బాలుడు ఎవడో కాదు, అతనే మహావిష్ణువు అని. అప్పుడు స్వామివారు చాలా బాధపడుతూ ఒకసారి దర్శనం ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు ఆకాశవాణి, అనంత కాడులో ఆ పిల్లవాడు ఉంటాడు, వెళ్ళి చూడు అని ఆకాశవాణి చెప్పింది. అప్పుడు స్వామివారు వెళ్ళి చూడంగానే ఆ బాలుడు అక్కడే ఉంటాడు. బాలుడు నవ్వుతూ నవ్వుతూ ఒక పెద్ద చెట్టుగా మారి కింద పడిపోయాడు. అప్పుడే ఆ విగ్రహం తయారైంది. అదే అనంత పద్మనాభ స్వామి విగ్రహం. అది దాదాపు 12.5 కిలోమీటర్స్ ఉంటుంది, 12.5 కిలోమీటర్స్ ఉంటుంది. అప్పుడు అంత పెద్ద విగ్రహాన్ని గుళ్ళ పట్టదని అప్పుడు స్వామివారు చిన్న అవ్వమని అప్పుడు ఆ విగ్రహం పెద్ద సైజు నుంచి చిన్న సైజుగా అవుతుంది, అంటే ఇప్పుడున్న సైజుగా.
కోరుకుంటాడు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విగ్రహాన్ని పూజిస్తూ ఉన్నారు.
Graphics వాడు గ్రాఫిక్స్.
బాహుబలి రేంజ్ విఎఫ్ఎక్స్ అన్న అది. మీరు ఇచ్చిన బడ్జెట్లో కుదరదు అదంతా.
ఈడేదో మాట్లాడుతుండ్రు.
అండ్ ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి ఆ 6 గదుల గురించి. నాకు ఆ 6 గదులు అంటే చాలా బాగా ఇంట్రెస్ట్.
మనకి చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే. తినా.
మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలిరా.
రాత్రులు వద్దురా, పగలు వెళ్దాం.
ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. అప్పుడు సుందరరాజన్ గారు లోపల ఉన్న నగల్ని లెక్క చూడాలని అతను కోర్టులో కేసేశాడు. దానికి ఒప్పుకున్న ధర్మాసనం ఒక 6 సిబ్బందిని కలిపి, సో వాళ్ళ పని ఏంటంటే అక్కడ ఉన్న బంగారాన్ని మొత్తం చూసి ఆ వీటికి లెక్కలు కట్టాలి. అక్కడికి వెళ్ళిన వాళ్ళే ఆ గుడి కింద ఉన్న 6 గదుల్ని ఓపెన్ చేయాలని అనుకున్నారు.
వినాశకాలే విపరీత బుద్ధి.
అక్కడున్న గదులు ABCD EF. E and F గదుల్ని అక్కడ పూజారి వారు వీక్లీ ఓపెన్ చేస్తారు. ఎందుకంటే అక్కడ స్వామివారి నగలు ఉంటాయి, దానికోసం అవి వీక్లీ ఓపెన్ చేస్తారు. సి అండ్ డి గదుల్ని సంవత్సరానికి ఒకసారి ఓపెన్ చేస్తారు. అది కూడా ట్రావెన్కోర్ ఫ్యామిలీ ఓపెన్ చేస్తారు. అయితే ఇప్పుడు 2 గదులు ఉన్నాయి, అదే ఏ అండ్ బి. ఈ ఏ గదిని 2011లో బి గదిని ఎంత ఓపెన్ చేయాలనుకున్నా కానీ బి గదిని ఓపెన్ కాలేదు. ఏ సరే అని ఏ గదిని ఓపెన్ చేస్తారు. అది దాదాపు 7 నుంచి 8 గంటలు ప్రయత్నిస్తే అప్పుడు ఆ దర్వాజ అనేది అక్కడున్న సిబ్బంది ఆ రూమ్లోకి వెళ్ళి మొత్తం క్లీన్ చేస్తే కానీ వాళ్ళకి అక్కడ ఏమీ కనిపించలేదు. కానీ ఒక వ్యక్తి అక్కడ ఒక దగ్గర ఏదో ఉంటే ప్లేట్ లాంటి ఏదో ఉంటే అది తీస్తాడు. అప్పుడు దాని కింది నుంచి ఒక దారి ఉంది, అక్కడ ఒక గృహ ఉంది. ఆ గృహ లోపలికి వెళ్తే ఎన్నో కోట్ల విలువైన బంగారం అక్కడ కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. అక్కడ వజ్రాలు, బంగారాలు, వెండి వజ్రాలు చాలా ఉన్నాయి. అవి కూడా ఒక కుప్ప కుప్పలుగా పడున్నాయి. ఈ బంగారాన్ని వజ్రాన్ని వాల్యుయేషన్ చేయడానికి దాదాపు వాళ్ళకి 4 నెలలు టైం పట్టింది. వాల్యుయేషన్ చేసిన తర్వాత ఈ బంగారాన్ని రేట్ని మేము చెప్పలేము అని చెప్పారు. అయితే వీళ్ళు ఆ బంగారాన్ని వెయిట్ని అంటే ఆ బంగారం వెయిట్తో తీసుకుంటే దాదాపు 1,20,00,000 నుంచి 1,30,00,000 వరకు ఉంటుందని చెప్పారు. అయితే ఇప్పుడు వరల్డ్ బి దగ్గరకు వద్దాం. ఈ బి గదుని ఎందుకు ఓపెన్ చేయలేదంటే అక్కడ ఒక నాగబంధనం అనేది ఉంది. ఈ నాగబంధనం ఎన్నో పాములతోనూ ఉన్నదని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అండ్ ఈ డోర్ నుంచి నాగుల పాముల బుసలు అండ్ సముద్రం అలలు వినిపిస్తున్నాయంట. అండ్ నేను ఈ గుడికి వెళ్ళిన తర్వాత నేను ఒక దగ్గర అబ్జర్వ్ చేశానంటే ఈ గుడి చుట్టూ ఇసుక అనేది ఉంటుంది. సముద్రం ఇసుక ఎలా ఉంటుందో అలా ఉంటుంది గుడి కింద. గుడి దర్శనం అవ్వగానే గుడి బయట మీరు ఇలా తవ్వుతుంటే ఒక పచ్చి మట్టి అనేది బయటికి అనేది వస్తుంది. ఇది నేను స్వయంగా చూసిన విషయమే. ఈ నాగబంధనం ఓపెన్ చేయడానికి దీనికి కరెక్ట్ అయిన గరుడ మంత్రాన్ని చదవాలి. అది కూడా వాళ్ళు ఏ టోన్లో చెప్పారో అదే టోన్లో చెప్పాలి. ఒకవేళ వాళ్ళు ఆ గరుడ మంత్రం కరెక్ట్ చదివినా కానీ వాళ్ళు ఆ టోన్లో చెప్పకపోతే ఆ డోర్ కాకుండా వేరే డోర్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఎంతో విషమైన పాములు ఉంటాయి. ఈ నాగబంధనం ఓపెన్ కావాలంటే అది కరెక్ట్గా గరుడ మంత్రం చెప్పాలి. అలా చెప్పేటోళ్ళు ఇప్పుడు ఎవరు లేరు అండ్ ఎవరు రాడు కూడా. ఆ గదిలో ఎంత పెద్ద బంగారం ఉందో లేకపోతే ఆ గది వెనకాల సముద్రం ఉందో ఆ దేవునికే తెలవాలి.
అంతే గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.